Hi friends, welcome back. మీ పేరు ఆర్తో మొదలవుతుందా? అయితే మీ జీవితం ఇలాగే ఉందా? ఆర్ అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 18వ అక్షరం. ఈ అక్షరం నిలిచి ఉన్న మనిషిని పక్క నుంచి చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తల భాగం స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి మంచి ఆలోచన శక్తి, బుద్ధిబలం కలిగిస్తుంది. కుడివైపు ఉన్న గీత ముందుకు వెళుతూ ఉన్నట్లుగా ఉంటుంది కాబట్టి ఇది ప్రగతికి చిహ్నం, క్రియాశీలత్వానికి సూచిక. కాబట్టి ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి ఎటువంటి ప్రోత్సాహం లేకపోయినా ముందుకు సాగుతారు. పేరులో ఈ అక్షరం కలవారు సౌమ్యత, సహాయత, దయ కలిగి ఉంటారు. అంతర్గత శక్తి కలిగి ఉంటారు. పేరులో ఈ అక్షరం కలవారు స్వయం కృషితో అభివృద్ధి సాధిస్తారు. వీరు విమర్శనాత్మకత విడిచిపెట్టి సహనం అలవర్చుకుంటే మంచిది. ఈ పేరుతో వ్యక్తులు సంస్థలను ప్రారంభిస్తే వారు చాలా ప్రాముఖ్యతను పొందుతారు. వీరికి సిగ్గు, బిడియం ఎక్కువ. స్త్రీలకు ఈ అక్షరం పేరులో ఉంటే చాలా మంచిది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారు చాలా గొప్పవారుగా ఉంటారు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే రొనాల్డ్, అలాగే రామోజీరావు గారు, అలాగే రెహమాన్ గారు, అలాగే మన రాజీవ్ గాంధీ గారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి మీ పేరులో మొదటి అక్షరం ఆరేనా? అయితే మీ జీవితం ఇలాగే సాగుతుందా? మీ లక్షణాలు ఇలాగే ఉన్నాయా? ఒకవేళ ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ లెటర్ మనం ఎస్తో ఎలా ఉంటుందో చూసుకుందాం. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much. Hi friends, welcome back. మీ పేరు ఆర్తో మొదలవుతుందా? అయితే మీ జీవితం ఇలాగే ఉందా? ఆర్ అక్షరం ఆంగ్ల వర్ణమాలలో 18వ అక్షరం. ఈ అక్షరం నిలిచి ఉన్న మనిషిని పక్క నుంచి చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. తల భాగం స్పష్టంగా కనిపిస్తుంది కాబట్టి మంచి ఆలోచన శక్తి, బుద్ధిబలం కలిగిస్తుంది. కుడివైపు ఉన్న గీత ముందుకు వెళుతూ ఉన్నట్లుగా ఉంటుంది కాబట్టి ఇది ప్రగతికి చిహ్నం, క్రియాశీలత్వానికి సూచిక. కాబట్టి ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి ఎటువంటి ప్రోత్సాహం లేకపోయినా ముందుకు సాగుతారు. పేరులో ఈ అక్షరం కలవారు సౌమ్యత, సహాయత, దయ కలిగి ఉంటారు. అంతర్గత శక్తి కలిగి ఉంటారు. పేరులో ఈ అక్షరం కలవారు స్వయం కృషితో అభివృద్ధి సాధిస్తారు. వీరు విమర్శనాత్మకత విడిచిపెట్టి సహనం అలవర్చుకుంటే మంచిది. ఈ పేరుతో వ్యక్తులు సంస్థలను ప్రారంభిస్తే వారు చాలా ప్రాముఖ్యతను పొందుతారు. వీరికి సిగ్గు, బిడియం ఎక్కువ. స్త్రీలకు ఈ అక్షరం పేరులో ఉంటే చాలా మంచిది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమైన వారు చాలా గొప్పవారుగా ఉంటారు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే రొనాల్డ్, అలాగే రామోజీరావు గారు, అలాగే రెహమాన్ గారు, అలాగే మన రాజీవ్ గాంధీ గారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి మీ పేరులో మొదటి అక్షరం ఆరేనా? అయితే మీ జీవితం ఇలాగే సాగుతుందా? మీ లక్షణాలు ఇలాగే ఉన్నాయా? ఒకవేళ ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ లెటర్ మనం ఎస్తో ఎలా ఉంటుందో చూసుకుందాం. ఇక మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.